ఆడపిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు సందేశం ఇచ్చారు. గతంతో పోలిస్తే ఆడపిల్లల సంఖ్య తగ్గుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఒకనాడు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని మురిసిపోయేవారని, అయితే నేడు పరిస్థితులు మారాయని ఆయన వ్యాఖ్యానించారు. ఆడపిల్ల అంటే ఒక భారంగా అనుకుంటున్నారని విచారణ వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని ఆయన చెప్పుకొచ్చారు. మహిళల రక్షణ కోసం టీడీపీ సారథ్యంలోని కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఇంట్లో ఆడబిడ్డలను ప్రోత్సహించాలని ఆయన కోరారు. స్వర్గీయ ఎన్టీఆర్ మహిళలకు ఆస్తి హక్కు కల్పించాలని మంత్రి గుర్తు చేశారు. ఇక మహిళలు సొంత కాళ్లపై నిలబడాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారని ప్రస్తావించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో సేవ్ గర్ల్ చైల్డ్ పేరిట మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను కల్పిస్తున్నారు. భ్రూణ హత్యలను నిర్మూలిద్దాం, ఆడపిల్లలను రక్షించుకుందాం పేరుతో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన 2K run ప్రారంభించారు. ఈ రన్ లో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ తర్వాత నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి రామానాయుడు మాట్లాడారు. ఈ 2K run లో హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ నాగరాణి తదితరులు పాల్గొన్నారు. తాను మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి ప్రతి రెండేళ్లకోసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నానని పేర్కొన్నారు. మంత్రి అనితను రామానాయుడు ప్రత్యేకంగా సన్మానించారు.